అక్రమ నిర్మాణాలు, చెరువుల కబ్జాలు, బఫర్ జోన్లలో నిర్మాణం, రోడ్లను కబ్జా, ఎక్కడ తప్పు కనిపించినా కూడా అక్కడ హైడ్రా వాలిపోతుంది. గోడైనా కానివ్వండి, ఇల్లైనా కానివ్వండి, పెద్ద పెద్ద భవనాలైనా కానివ్వండి, కూల్చేసిన తర్వాతే మాట్లాడతారు. అలాంటి హైడ్రాకు ఏమైంది? ఆ ఒక్క నిర్మాణం విషయంలో ఎందుకని తటపటాయిస్తుంది? అకాడమిక్ ఇయర్ పూర్తి కాగానే నేలమట్టం చేస్తామంటూ ఫాతిమా కాలేజీ విషయంలో మాట్లాడిన కమిషనర్ రంగనాథ్ ఇప్పుడు ఎందుకని మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు? సల్కం చెరువు విషయంలో ఈ హైడ్రా హైడ్రామా ఏంటి?
హైడ్రా హైదరాబాద్లో ఈ పేరు చెప్తే చాలా మందికి హడల్. కొత్త ఇల్లు కట్టాలన్నా, కొనాలన్నా, ఆఖరికి అమ్మాలి అన్నా తిప్పలే. ఎక్కడ హైడ్రా వస్తుందో, కూల్చేస్తుందో అన్న టెన్షన్. గతంలో హైడ్రా దూకుడు చూసి అంతా వణికిపోయారు కూడా. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఈ విషయంలో తగ్గేదేలే అన్నట్లు సాగిపోయారు. బడో చోట అన్న తేడా లేకుండా తన జోరు చూపించారు. ఎంఐఎం నేత అక్బరుద్దీన్కు చెందిన ఫాతిమా కాలేజ్ విషయంలోనూ అదే జోష్ కనిపించింది. సల్కం చెరువు ఎఫ్టీఎల్లో నిర్మించిన ఈ అక్రమ కట్టడాన్ని కూల్చేస్తామన్నారు. అయితే ఆ సమయంలో అకాడమిక్ ఇయర్ నడుస్తూ ఉండడంతో ఇప్పుడే టచ్ చేయబోమని, తర్వాత చూస్తామని అన్నారు. అయితే కూల్చడం మాత్రం పక్కా అని చెప్పారు రంగనాథ్. కానీ ఇప్పుడు ఆ విషయంపై యూటర్న్ తీసుకున్నారు. ఫాతిమా కాలేజీ నిర్మాణాలు కూల్చమని మీడియా ప్రకటన విడుదల చేశారు. ఫాతిమా కాలేజీలో పేద విద్యార్థులకు ఉచితంగా చదువులు చెప్తున్నారని, సామాజిక కోణంలో ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంటున్నామని వెల్లడించారు. హైదరాబాద్ మహానగరంలో ఔటర్ రింగ్ రోడ్డు వరకు 1023 చెరువులను కబ్జాల నుంచి విముక్తి కల్పించడానికి హైడ్రాకు సర్వాధికారాలు కట్టబెడుతూ ప్రభుత్వం ప్రత్యేక 99 జీవో జారీ చేసింది. కానీ హైడ్రా కమిషనర్ రంగనాథ్ సల్కం చెరువు విషయంలో మొహమాట పడుతున్నారు. ఫాతిమా కాలేజీని టచ్ చేయబోమన్నారు. ఇది సొంత నిర్ణయమా, ప్రభుత్వ నిర్ణయమా అనేది ఇంకా తేలాల్సి ఉన్న విషయం. ఫాతిమా కాలేజీ విషయంలో ప్రతిపక్షాలు మండిపడిపోతున్నాయి. ముఖ్యంగా బీజేపీ నేతలు హైడ్రా కమిషనర్ను నేరుగా నిలదీస్తున్నారు. ఫాతిమా కాలేజీలో పేద విద్యార్థులకు ఉచిత విద్య అందిస్తున్నారని సాకులు చెప్తున్నారని, గతంలో ఇదే హైడ్రా పేదల ఇల్లు కూల్చలేదా అని ప్రశ్నించారు. అప్పుడు గుర్తుకురాని పేదలు ఇప్పుడు ఎంఐఎం కట్టడం విషయంలో ఎందుకు వస్తుందని ప్రశ్నించారు. హైడ్రా కమిషనర్ ఎవరికి భయపడుతూ ఉన్నారో చెప్పాలన్నారు. రామచంద్రరావు ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చిందా లేదా హైడ్రాను అడ్డు పెట్టుకుని ప్రభుత్వ పెద్దలు దందాలు చేస్తున్నారా అని నిలదీశారు. మరోవైపు బీజేపీ అభ్యర్థి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా సల్కం చెరువు విషయంలో మండిపడ్డారు. చెరువు మధ్యలో కట్టిన ఫాతిమా కాలేజీని ఎందుకు కూల్చడం లేదని హైడ్రాని ప్రశ్నించారు. ఓల్డ్ సిటీలో ఎంఐఎం ప్రభుత్వం నడుస్తుందని విమర్శించారు. ఫాతిమా కాలేజీ విషయంలో ప్రభుత్వం ఎందుకు ఆలోచిస్తుందని బీజేపీతో పాటు అనుబంధ సంస్థ బజరంగ్ దళ్ కూడా విమర్శలు చేస్తోంది. అయితే ఈ విమర్శలపై ఇప్పటి వరకు హైడ్రా కానీ ప్రభుత్వ పెద్దలు గానీ స్పందించలేదు.